Back to Karthik Bio Academy YouTube channel. అయితే మనకి ఆల్రెడీ గూగుల్ ప్లే స్టోర్లో మన యాప్ ఉందండి, మీకు తెలిసిందే. Karthik Bio Academy app, Karthik Bio Academy, ఇది మనకి గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంది. మనకి ఎలా వస్తుందంటే మనకి కేబిఏ అకాడమీ వస్తుంది, కేబిఏ అని చెప్పేసి అకాడమీ వస్తుంది. దాంట్లో ఏం చేశానంటే రీసెంట్గా intermediate content school assistant biological science వారికి, అటు తెలంగాణ అభ్యర్థులకి ఇటు ఏపీ అభ్యర్థులకి ఉపయోగపడే విధంగా బిట్ బ్యాంక్ కోర్స్ స్టార్ట్ చేశాను. అయితే నేను దీంట్లో స్టార్ట్ చేసింది first one second year zoology start చేస్తున్నాను. రోజుకి ఒక 1-2 వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాను. ఆ జువాలజీ వచ్చేసి మనకి 2 యూనిట్లు కంప్లీట్ చేశాను. థర్డ్ యూనిట్లో ఈరోజు వీడియోస్ వస్తాయి, థర్డ్ యూనిట్లో ఉన్నాము. అయితే అన్ని వీడియోస్ ఒకేసారి మనం అప్లోడ్ చేయడం సాధ్యం కాదు, ఎందుకంటే డైలీ ఒక వీడియో చేస్తానని చెప్పాను. కాబట్టి మీరు ఏం చేస్తారంటే second year zoology bit bank course start చేశాను. తర్వాత మనకి మిగతా first year zoology, first year botany, second year botany అన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. అయితే ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటంటే నేను కోర్స్ పేరు ఏం పెట్టానంటే బిట్ బ్యాంక్ అని పెట్టాను. కానీ సెకండ్ ఇయర్ జువాలజీలో అంతా కూడా చాలా డెప్త్గా ఉంది. మన జీర్ణ వ్యవస్థ కావచ్చు, శ్వాసక్రియ, ప్రసరణ వ్యవస్థ, విసర్జక వ్యవస్థ, కండర వ్యవస్థ, ప్రత్యుత్పత్తి వ్యవస్థ, ఇవన్నీ కూడా చాలా డెప్త్గా ఉంటాయి. సో ఆ డెప్త్ నుంచి మనం బిట్ బ్యాంక్ అనేది ఎట్టి పరిస్థితుల్లో రాయటానికి అవదు. ఒకవేళ రాసినా మీకు నేను లైన్ టు లైన్ చెప్పేస్తాను, అంతేగాని మీకు అర్థం కాదు. అందుకే నేను రాసుకొని నా బుక్లోనే బుక్ దగ్గర పెట్టుకొని బిట్ బ్యాంకు ఎక్స్ప్లెయిన్ చేసే దగ్గర బిట్ బ్యాంక్ చేస్తున్నాను, కాన్సెప్ట్ చెప్పే దగ్గర కాన్సెప్ట్ చెప్తున్నాను. క్లాస్ 99-90% క్లాసెస్ లాగే అయిపోతున్నాయి కోర్స్ అంతా కూడా. పేరుకే బిట్ బ్యాంక్ కానీ క్లాస్ వైజ్గా చెప్పేస్తున్నాను. అది కోర్స్ తీసుకున్నటువంటి అభ్యర్థులకు తెలుస్తుంది. ఇంకా ఏం చేస్తానంటే ఇప్పుడు ఈ సెకండ్ ఇయర్ జువాలజీ కొంచెం లేట్ అవుతుంది, మిగతా అంతా కూడా మ్యాక్సిమం తొందరగా వచ్చేయడానికి ప్రయత్నం చేస్తాను. రోజుకు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. డిఎస్సి నోటిఫికేషన్ ముందే చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఎవరైనా కోర్సు బై చేసుకుంటే చేసుకోగలరు. మీరు గూగుల్ ప్లే స్టోర్లో మన యాప్ ఉంది, కార్తీక్ బయో అకాడమీ app ఉంది. దాంట్లో వెళ్ళి మీ కోర్స్ బై చేసుకుంటే దాంట్లో ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే సెకండ్ ఇయర్ జువాలజీ అయిపోయిన తర్వాత మనకి ఫస్ట్ ఇయర్ జువాలజీ స్టార్ట్ చేస్తాము. తర్వాత మనకి ఫస్ట్ ఇయర్ బాటనీ, అదేవిధంగా first year zoology, second year zoology, sorry second botany, ఇలాగా 4 ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో ఉన్నటువంటి బిట్ బ్యాంక్ అందిస్తాము. క్లాసులు అన్నీ కూడా మనకి అతి తక్కువ అమౌంట్తోనే కోర్స్ స్టార్ట్ చేశాము. ఇది అయిపోయిన తర్వాత ఎవరైతే కోర్స్ బై చేసుకున్నారో దాంట్లోనే ఏం చేస్తానంటే ఇంటర్ స్థాయిలో ఆబ్జెక్టివ్ బిట్స్ కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఆబ్జెక్టివ్ బిట్స్ కూడా రాస్తూ ఉన్నాను. చాలామంది బిట్ బ్యాంక్ బుక్ అడుగుతున్నారు. బిట్ బ్యాంక్ బుక్ అయితే రాదండి.
ఆల్రెడీ మనకి స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి ఇంటర్ స్థాయిలో బుక్ రెడీ అవుతుంది. అది డిటిపిలో ఉంది, ప్రాసెస్లో నడుస్తుంది, అదంతా వేరే. ఆ బుక్ వస్తుంది కానీ బిట్ బ్యాంక్ బుక్ రాదు, మెటీరియల్ బుక్ మాత్రమే వస్తుంది. ఆబ్జెక్టివ్ బిట్ కూడా బయట రావు. ఆబ్జెక్టివ్ బిట్స్ అంతా కూడా మనకి నేను ఏం చేస్తానంటే ఈ సెకండ్ ఇయర్ జువాలజీ అయిపోయిన తర్వాత సెకండ్ ఇయర్ జువాలజీ మొత్తం టెక్స్ట్ బుక్ ఆబ్జెక్టివ్ బిట్ తయారు చేస్తున్నాను. అవి కూడా ఎవరైతే కోర్సు కొంటారో వాళ్ళకి నేను వాళ్ళకే ఇస్తాను. ఎందుకంటే ఈ కోర్సెస్ కానీ ఈ క్లాసెస్ కానీ చేయాలంటే చాలా కష్టసాధ్యమే. అంటే మీకు అనిపించవచ్చు చాలా ఈజీగా ఉంటుంది కదా చేసేవచ్చు అంటే not easy, చాలా ఈజీ కాదు, ఏమీ కాదు, చాలా ఇబ్బందులు అయితే ఉంటాయి. ఒక కోర్స్ క్రియేట్ చేసి వాళ్ళ కోసం డైలీ మనం ఎఫర్ట్ పెట్టి ఇదంతా ఒక సగటు అభ్యర్థి ఉద్యోగం సాధించే లక్ష్యంతోనే చేస్తున్నవి పనేవి. అంటే మనకి టైం లేక కాదు, టైం ఉన్నా కాదు, చాలా ఇబ్బందులు పడి ఆస్పిరెంట్స్కి ఉపయోగపడే విధంగా. ఎందుకంటే ఏపీలో డిఎస్సిలో క్లియర్గా ఇచ్చేసాడు, first year botany zoology, second year botany zoology ఇలాగ ఇచ్చేసారు. కాబట్టి ఈ బిట్ బ్యాంక్ అయిన వెంటనే టెక్స్ట్ బుక్ వైజ్గా ఆబ్జెక్టివ్ బిట్స్ కూడా తయారు చేసి ఆ కోర్సులోనే ఆ అమౌంట్ ఎంతైతే పెట్టారో దానికి అడిషనల్గా ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. అలా ఉంటుంది కోర్సు. కాబట్టి మన యాప్లో అందుబాటులో ఉంది. ఒక్కరోజు లేట్ అటు ఇటు అవ్వచ్చు, ఎందుకంటే మీకు ఎక్కడ ఉంటానో తెలుసు, నా పరిస్థితి మీకు తెలుసు. కాబట్టి మరి ఆస్పిరెంట్స్ యొక్క కోరిక మేరకు నేను ఇలా స్టార్ట్ చేశాను. దీనికి కావాల్సిన వాళ్ళు కార్తీక్ బయో అకాడమీ app నుంచి ప్లే స్టోర్లోకి వెళ్ళి యాప్ డౌన్లోడ్ చేసుకుని కోర్స్ బై చేసుకుంటే మీ ప్రిపరేషన్లో చాలా ఉపయోగపడుతుందనేది నా నమ్మకం. Have a nice day. Thank you. ఇంకేమైనా మీకు ఇబ్బందులు ఉంటే మీరు వాట్సాప్ చేయండి. 9010407013 నెంబర్కి మీరు వాట్సాప్ చేయవచ్చు. ఓకేనండి. Have a nice day.